Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షన్ల జులై నెల జీతాలు మరియు పెన్షన్ల గురించి సీఎం చంద్రబాబు నాయుడు గారి సంచలన వ్యాఖ్యలు. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్ల జులై నెల జీతాలు మరియు పెన్షన్లపై ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సంచలన వ్యాఖ్యలు చూద్దాము. ప్రభుత్వ ఉద్యోగులు అంటే ప్రభుత్వంలో భాగం. ప్రజలకు ఏ మంచి చేయాలన్నా వారే కీలకం. అలాంటి వర్గానికి కూడా ఒకటో తేదీనే జీతాలు అందించాం. అదేవిధంగా రిటైర్డ్ అయిన ఉద్యోగులకు కూడా పెన్షన్లు చెల్లించాం. ఆర్థిక ఇబ్బందులు ఎన్ని ఉన్నా, సమస్యలు ఎన్ని ఉన్నా సరే ఐదు వేల మూడు వందల కోట్ల రూపాయలు విడుదల చేసి వారికి చెల్లించాల్సిన జీతాలు మరియు పెన్షన్లను ఒకటవ తేదీనే చెల్లించాం. రాష్ట్ర పునర్నిర్మాణ కార్యక్రమంలో ఉద్యోగులు, అధికారుల పాత్ర ఎంతో కీలకం. ఉద్యోగులతో పని చేయించుకోవటమే కాదు, వారి సంక్షేమానికి అధిక ప్రాముఖ్యత ఇచ్చి వారికి గౌరవం ఇచ్చే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. కలిసి పనిచేద్దాం, రాష్ట్ర భవిష్యత్తును మారుద్దాం అని ఈ సందర్భంగా అయితే ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పిలుపునిచ్చారు. ఇక్కడ మనం చూస్తున్నాం, విజయవాడ ఈస్ట్ పరిధిలో యూనియన్ బ్యాంక్ వారికి పెన్షన్ జమ అయినట్లుగా ఇక్కడ మన మిత్రులైతే కామెంట్ సెక్షన్లో తెలియజేసి ఉన్నారు. అదేవిధంగా my pension for the month of July two thousand twenty four was credited అని కోవూరు ఈస్ట్ ఈస్ట్ గోదావరి డిస్టిక్ అని కూడా మన మిత్రులైతే కామెంట్ సెక్షన్లో తెలియజేయడం జరిగింది. అదేవిధంగా కాకినాడ ఎస్టీఓ ఆఫీస్లో ఒకే బిల్లులో కొంతమందికి పెన్షన్ పడింది, నాకు పడలేదు, కారణం తెలియజేయగలరని చెప్పేసి మన మిత్రులైతే అడిగి ఉన్నారు. దీనికి కారణము కేవలము కూడా ఆ బ్యాంక్ యొక్క సర్వర్ల సమస్య కారణము అని చెప్పవచ్చు. వీరందరికీ కూడా ఈరోజు ఖచ్చితంగా పెన్షన్లు జమ అవుతాయని చెప్పవచ్చు. ఇక పెన్షన్లకు సంబంధించి నిన్న ఎనిమిది గంటల సమయం నుంచి దాదాపుగా ఒక twenty to twenty five percent పెన్షన్లు అయితే జమ అయినాయి. ఇక మిగతా వారికి జమ కావాల్సినటువంటి పెన్షన్లు కూడా ఈరోజు అయితే ఖచ్చితంగా జమ అవుతాయి. అదేవిధంగా మన మిత్రులు ఎక్కువగా యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఖాతా ఉన్నటువంటి వారికి జమ అవుతున్నట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియజేస్తూ ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇప్పుడు వరకు తాజా సమాచారం. తాజా సమాచారం కోసం please subscribe my channel Ramesh online. Okay friends, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you.